శుభాకాంక్షలు హృదయపూర్వకంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఆనందోత్సవాల మధ్యన మనం ఈ పండుగ జరుపుకుంటూ ఉన్నాం కొంచెం వర్షా ప్రభావం వల్ల ఈరోజు కొంచెం ఆటంకం ఎదురైంది అయినా మహిళలు పిల్లలందరూ కూడా ఈ రోజు మన ఆదరణ ప్రతిష్ఠించి ఈ వినాయకులన్నీ కూడా చెప్పడానికి బయలుదేరుతూ ఉన్నారు వరుణదేవుడు సహకరించవలసిందిగా కోరుతున్నాం అదేవిధంగా ముఖ్యంగా మనందరూ కూడా ఆలోచించాలి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాల్ని అత్యంత అంగరంగ వైభవంగా హైదరాబాద్ తర్వాత కర్నూలు కర్నూలు తర్వాత మన ఆదరి పట్టణంలో ఉత్సవాలని మనం నిర్వహించుకుంటున్నాం మొత్తం మన డివిజన్ చుట్టుపక్కల కూడా నిమజ్జనం రోజు చూడటానికి ఇక్కడ వస్తా ఉంటారు ఉదయం పది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క నిమజ్జన ఉత్సవాలు జరుగుతాయి ఈ మధ్యనే ప్రభుత్వ శాఖ సంబంధించినటువంటి వారు డిపార్ట్మెంట్ వారు ఉత్సవ సంతారు కూడా కలిసి కొన్ని నిమజ్జనం సంబంధించినటువంటి కొన్ని విషయాలుగా చర్చ జరిగింది అందులో ముఖ్యంగా ఒకటి రూట్ గురించి మనం ప్రతి సంవత్సరం కూడా ఆ కాలేజ్ ఏరియా నుంచి వచ్చేటటువంటి ఏవైతే ఉన్నాయో వాటి కూడా ఎస్కడి కాల్ని మాత్రమే వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది కానీ అర్ధరాత్రి గత గత సంవత్సరం కూడా అంత సంవత్సరం కూడా ఇబ్బంది పరిస్థితుల్లో నాలుగైదు విగ్రహాలని మనం ఇటువైపు అంటే ఊరేగిపోతం నచ్చినటువంటి విగ్రహాన్ని బంగళాజనే చెప్పిపో సాయిబాబు గుడి నిర్మడాయగా పంపడం జరిగింది అదే మేమేం కోరుతున్నామంటే డిపార్ట్మెంట్ వారిని అయ్యా ఆ రాత్రి పూట నిర్ణయం కంటే మనం ఉదయం పూట ముందుగానే అటు వెళ్లకుండా ఇటు నిర్ణయం తీసుకున్నట్లయితే కూడా త్వరగా ఆ యొక్క ఉత్సవాలు పూర్తి అవుతాయి తర్వాత మనకి డిపార్ట్మెంట్ వారితో కూడా ప్రతి సంవత్సరం మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఆ ఇరుకు రోడ్లో పోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందని కూడా వాళ్ళు కూడా కరెంట్ తీయడం వల్ల ఊరంతా కూడా కరెంట్ పోవడం వల్ల పండగ వాతావరణం కొంచెం డిస్టర్బ్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి అదేవిధంగా సమయం కూడా చాలా సమయం తీసుకుంటే మూడు నాలుగు గంటలు త్వరగా అయ్యేటటువంటిది ఆ ఇరుకు రోడ్ల మీద రావడం వల్ల కొంచెం డిలే అవుతుందని చెప్పి మేము మనం వాళ్ళకి చెప్పిన తర్వాత డిపార్ట్మెంట్ వారు కూడా సానుకూలంగా స్పందించి మొన్న జరిగినటువంటి ఫీజ్ కమిటీ మీటింగ్ అందరు పెద్ద సమక్షంలో డిపార్ట్మెంట్ వారు మాట ఇవ్వడం జరిగింది ఏమని మీరు చెప్పినట్టు మేము కూడా పరిశీలించాం అందరు పెద్దలతో మాట్లాడాం మీరు చెప్పినటువంటి రూట్ మేము పరిశీలిస్తున్నాం మీకు ఆల్మోస్ట్ అదే కన్ఫర్మ్ చేస్తాం చెప్పిన తర్వాతనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన ఆ మధ్యలో ఎటువంటి వైర్లు కానీ ఏమీ లేకుండా కూడా అక్కడ కానీ ఇక్కడ మెయిన్ రోడ్లో కూడా ఒక చర్యలు తీసుకోవడం జరిగింది వారికి సమితి తరఫున మేము శుభాకాంక్ష ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇకపోతే ఇంకో విషయం ఈ ఈ రూట్ కి సంబంధించిన ప్రతి సంవత్సరం ఉత్సవాస కమిటీ వాళ్ళు మనం డిపార్ట్మెంట్ తో మాట్లా మాట్లాడుతూ చర్చిస్తున్నాం ఈసారి ఎమ్మెల్యే కూడా దీనికి సానుకూలంగా ఉన్నా సరే మంచిది మీరందరూ కలిసి నిర్ణయించుకుంటే త్వరగా బాగా జరుగుతుంది అన్నప్పుడు నేను కూడా అటు అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడి డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడి వారు దాన్ని కూడా అకి అంగీకరించిన సందర్భం కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే నిన్న ఒక లోకల్ ఛానల్ అయిన వ్యక్తి అదే పనిగా కొంతమందిని తీసుకువెళ్ళి మాట్లాడేటువంటి సందర్భంలో మనం కూర్చున్నప్పుడు తీసుకపోతే మాట్లాడవచ్చు అక్కడ మాట్లాడుకుండా కొంతమంది అదే పనిగా డీఎస్పీ గారి దగ్గర తీసుకుపోయి ఆయన పర్సనల్ గా ఆయనకు కావాల్సినటువంటి యొక్క సమాచారం కోసం అని చెప్పి తీసుకువచ్చి దాన్ని సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు కూడా ఆ తమ్ముళ్ల అనవసరం ఒక రోడ్డు దాని మీద గణపతిని ఒక సైడ్ లో పెట్టి చూపించడం జరిగింది మీ హిందూ భావాలు దెబ్బతీస్తున్నటువంటి సందర్భము నేను ఆ ఛానల్ వాళ్ళని ప్రశ్నిస్తున్నా అయ్యా మా హిందువుల సంబంధించిన ఎందుకు అనవసరం జోక్యం కలవేసుకుంటున్నారు ఇది ముమ్మాటి నేను చెప్తున్నా ఇది హిందూ ముస్లిం సంబంధించింది కానే కాదు ఇక మనం రోడ్ల మీద ప్రధాన ఆధారణ మేము ఊరేగింపుగా వెళ్తా ఉన్నాం అక్కడ మసీద్ ఉందో చర్చ్ ఉందో దేవాలయం ఉంది మనకు సంబంధం లేదు తర్వాత ఈ రోడ్ల గతంలో మనం పోయినటువంటి అడుగుతున్నాం కానీ కొత్త రోడ్డు ఏది అడగడం లేదు కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తులో పెట్టుకోవాలి అంతేకాకుండా ముఖ్యంగా అంటే ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలు ముస్లిం మత పెద్దలు కూడా దీన్ని అంగీకరిస్తా ఉన్నారు వాళ్ళ యొక్క ప్రజలందరూ మనం ముందుకు పోతా ఉన్నాం ఈ యొక్క ఊర్లో అందరూ కలిసి కలిసి బతకాలి అందరూ పండుగ చేసుకోవాలి మా వ్యాపారాలు ఉన్నాయి ఎటువంటి ఇబ్బంది లేదు ఒకటి త్వరగా నిమజ్జనం పూర్తి అవుతుంది కరెంటు సంబంధించినటువంటి ఇబ్బంది ఉండడం వల్ల అటు పోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది మూడవ ఆ లైన్ ఎక్కువగా ఈ మధ్య హాస్పిటల్స్ వచ్చాయి హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం సౌండ్ కూడా డిస్టర్బెన్స్ ఇవన్నీ పరిగణనలో తీసుకున్న తర్వాతనే డిపార్ట్మెంట్ వారు సానుకూలంగా స్పందించారు కానీ ఈ ఛానల్ లో అతికూలంగా నేను ఒక అందరూ కూడా ఒక అయమయ వాతావరణం ఏర్పడింది కాబట్టి మేము ఇందాకనే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాము మనం ముందు అనుకున్నటువంటి డిపార్ట్మెంట్ వారు అంగీకరించిన రూట్ లోనే మనం వెళ్తాము దీనికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించాలని చెప్పి త్వరలో అవసరమైతే ఈ విషయం మీద ఎస్పీ కూడా ఉత్సవ సమితి కలిసేటటువంటి ప్రయత్నం చేస్తాం కాబట్టి అందరూ ఎవ్వరు కూడా మండప నిరుగా ఎటువంటి ఆందోళన చెందకండి ఉత్సవ సమితి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు నేను మరొకసారి ఈ చాటర్ వాళ్ళని హెచ్చరిస్తున్నాను అయ్యా నువ్వు లేని పని కలగ చేసుకుని ఒక వాతావరణం క్రియేట్ చేయొద్దండి ఏదన్నా చర్చల మాధ్యంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు డిపార్ట్మెంట్ ఉన్నారు డిఎస్పీ గారు మేము మాట్లాడుకుని మా పండుగను ఏ విధంగా చేసుకోవాలో మేము శాంతి భద్రతలుగా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను సార్ రోడ్డు మార్గం ఎమ్మెల్యూ టన్నెల్ నుంచి ఇటువైపు నేరుగా వస్తుందని చెప్పేసి చెప్పారు మళ్ళీ నిన్న డీఎస్పి గారు ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం లేదు పాత రోటే చెప్పేసి కూడా ఆయన నగరంలో ఉన్నటువంటి అందరు కూడా డిఏజీ గారు వచ్చారు డిఎస్పీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు సమక్షంలోనే అంగీకారం జరిగింది అది మేము విన్నవించుకున్న తర్వాత వాళ్ళు ఆలోచన చేశారు రూట్ కూడా పోయి వచ్చారు ఎందుకంటే అంతకుముందు కొంతమంది ముఖ్యమైన వాళ్ళు వెళ్ళి సీఎస్ కూడా మాట్లాడింది దాని తర్వాతనే వాళ్ళు దాన్ని ఓకే చేశారు సరే ప్రతి దర్భంగా పని ఎక్స్పెన్ కూడా రావాలి ఎస్పీ అందుబాటులో లేరు వరద బాధితులు ఇన్జిగా ఉన్నారు అక్కడ వెళ్తున్నారు కాబట్టి వారు వచ్చిన తర్వాత వారితో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం